భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ యొక్క జయంతి సందర్భంగా చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు జయంతిని ఘనంగా నిర్వహిస్తూ, ఆమెకు ఘనమైన నివాళులర్పిస్తూ, ఆమె యొక్క సేవల్ని కొనియాడుతూ స్మరించుకోవడం జరిగింది. మరియు ప్రధానమంత్రిగా మూడు పర్యాయాలు చేస్తూ అలాగే నాలుగవసారిగా చేసిన ఘనత ఇందిరాగాంధీకే దక్కుతుంది. అదేవిధంగా భారతదేశంతో పాటు అనేక విదేశాల్లో విదేశాలు పర్యటించి ఇక్కడ ఇండియాలో చైల్డ్ వెల్ఫేర్ అసోసియేషన్స్, అలాగే అనేక విద్యా సంస్థలు, యూనివర్సిటీలు స్థాపించిన ఘనత ఇందిరాగాంధీకే దక్కుతుంది. భారత ఉక్కు మనిషిగా, మహిళా ఉక్కు మనిషిగా పేరుగాంచిన ఇందిరాగాంధీ. అలాగే ఇండియా అంటే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా. ప్రపంచ దేశాల్లో మారుమోగిన పేరేదైనా ఉందంటే కేవలం ఇందిరాగాంధీ. అంతటి ఘనమైన త్యాగగనులు మన ఇందిరాగాంధీ గారికి ఘనమైన జయంతి సందర్భంగా నివాళులర్పించడం జరుగుతుంది.
अमर रहे इंदिरा गांधी, अमर रहे। जब तक सूरज चांद रहेगा इंदिरा गांधी नाम रहेगा। जब तक सूरज चांद रहेगा इंदिरा गांधी नाम रहेगा। इंदिरा गांधी अमर रहे। जय कांग्रेस, जय कांग्रेस, जय कांग्रेस, जय कांग्रेस।